paulprudhviministries నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలు ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు. స్థలం Mary's Stella indoor stadium, Pantakaluva road, N T R circle, Vijayawada. అనేక మంది ప్రజలు పాల్గొని దేవుని అద్భుత కార్యములు పొందుకుంటున్నారు. గర్భఫలం లేనివారు గర్భఫలం పొందుతున్నారు. అప్పుల సమస్యలతో, చీకటి ఆత్మలతో, ఇంకా అనేకమైన రోగముల చేత పీడింపబడుతున్న వారు యేసు నామములో విడుదల పొందుతున్నారు. ఈ ఆరాధనలలో దేవుని సేవకులు బ్రదర్ పాల్ పృథ్వీ గారు, సిస్టర్ సుజాత పృథ్వీ గారు దైవ సందేశం అందించి మిమ్మల్ని తైలములతో అభిషేకించెదరు. కుటుంబాలతో కలిసి రండి, ఆశీర్వదించబడండి.